బీటీవీ, ఇది మీ టీవీ.
ఇచ్చాము. మరి ఇక్కడ జేసీబీలు నాలుగు పెట్టి ఎక్కడైతే బోరు ఉందో బోరు పక్క కూడా మరి తవ్వడం కూడా జరుగుతున్నది. చాలా ఫాస్ట్గా చేయిస్తున్నాం. పాప కూడా కనిపిస్తుంది, చేతులు కనిపిస్తున్నాయి. సంవత్సరాల పాప ఆ విధంగా పడడం మాకు చాలా బాధగా ఉన్నది. బతికించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
ఎట్లా పడుతుంది? ఎంతసేపు అవుతుంది ఆడుకోవండి?
ఆడుకోడు సార్, మధ్యాహ్నం సంది అక్కడ కింద ఆడుకున్నా. నేను పాలు విందామని వచ్చిన, ఆడ హౌస్లలో ఉంటూ వచ్చింది కూడా చూడలేదు. ఈ అమ్మాయికి అడిగిన పాలు వింటాడు మా బిడ్డకి అడిగిన అంటే ఏమన్నారు, చెల్లె లేకుండా ఉంది అంటే ఆడ పడ్డా అంటే ఉరుకుతూనే వచ్చింది నేను అంతే. సౌండ్ విని వస్తున్నది, ఏడుస్తున్నది.
ఏడుస్తుంది లోపల, లోపల సౌండ్ వస్తుంది.
లోపల సౌండ్ విని వస్తుంది. ఇప్పుడు కూడా సౌండ్ విని వస్తుంది అంటున్నారు సార్.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.